వెన్నెల అయితే వైష్ణవి లాగా పోలీస్ డ్రెస్ వేసుకొని రెడీ అయ్యి తనైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి సిద్ధమవుతుంది. ఇక ఇంతలో అక్కడికి గురూజీ వచ్చి ఏంటి వైష్ణవి రెడీ అయిపోయావా? సరే పద టైం అవుతుంది, ఇదిగో బైక్ బండి తీయు అని చెప్పి అంటాడు. అది వినగానే వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నేను బండి తీయాలా అని చెప్పి అంటుంది. ఏంటి వైష్ణవి కొత్తగా మాట్లాడుతున్నావు, ఎప్పుడు నేనే బండి తీస్తా నేనే బండి తీస్తా అని ఎగిరేదానివి కదా, ఇప్పుడు తీయు అని చెప్పి అంటూ గురూజీ అయితే తాళాలు ఇస్తాడు. దాంతో అక్కడ ఉన్న వైష్ణవి అయితే వెన్నెల అయితే ఏం చేయలేక తడబడుతూ బండి అయితే భయంతో ఎక్కుతుంది. ఎక్కగానే ఒక తుమ్ము తుమ్ముతుంది. ఇక ఆ తుమ్ము తుమ్మటంతో వెన్నెల ఇలా అంటూ ఉంటుంది, గురూజీ నేను ఇప్పుడే తుమ్మాను కదా, తుమ్మిన వెంటనే నేను డ్రైవ్ చేయడం కరెక్ట్ కాదు, మీరే డ్రైవ్ చేయండి, నేను మీ వెనక కూర్చుంటానని చెప్పి కీస్ అయితే గురూజీకి ఇచ్చేస్తుంది. దాంతో గురూజీ అయితే ఏంటో వైష్ణవి నువ్వు కొత్తగా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి సరేలే అని చెప్పి బండి మీద అలా పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తూ ఉంటాడు. అలా తీసుకుని వెళ్తూ ఉండగా ఇంతలో అక్కడికి ఒక రౌడీ వచ్చి వాళ్ళ బండిని అయితే అడ్డి ఆపుతూ ఉంటాడు. ఇక వాళ్ళ బండిని ఆపి రౌడీ అయితే రోడ్డుకు అడ్డంగా నిలబడతాడు. దాంతో అక్కడ ఉన్న వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడే ఉన్న గురూజీ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి వైష్ణవి వీడు గుర్తున్నాడు కదా, వీడినే కదా నువ్వు అప్పుడు వీడిని రోడ్డు మీద చితక్కొట్టి వీడిని నువ్వు పోలీస్ స్టేషన్లో వేశావు, ఆ వాడే వాడిని మళ్ళీ ఇప్పుడు వాడికి నీ సత్తా చూపించు వైష్ణవి, నేను అలా చిల్ అయ్యి టీ తాగి వస్తానని చెప్పి గురూజీ అయితే పక్కకు వెళ్తాడు. ఇంతలో ఆ రౌడీ అయితే వెన్నెలతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నువ్వే కదా పాప ఆ రోజు నన్ను స్టేషన్లోనికి లాక్కు వెళ్ళింది, ఇప్పుడు ఎలా లాక్కు వెళ్తావో నేను చూస్తాను, నీ సత్తా ఏటో చూపిద్దు గాని రా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే వెన్నెల అయితే గజ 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 వణుకుపోతూ ఉంటుంది. ఇదంతా చూసి గురూజీ అయితే మా వైష్ణవి మేడం ఇరగ్గొట్టేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.